Hi friends, welcome to City Properties. ప్రతిరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానూరు, poranki, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి అలాగే అమరావతి ఏరియాల్లో మంచి మంచి ప్లాట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి సిటీ ప్రాపర్టీస్ ఈరోజు కూడా మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసింది.
ఈ ప్రాపర్టీ వచ్చేటప్పటికి విజయవాడ బందర్ రోడ్లో కంకిపాడు దగ్గరలో ఈడుపుగల్లుకి దగ్గరలో ఉంటుంది. శ్రీ చైతన్య క్యాంపస్కి దగ్గరలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఇది. మొత్తం 40 విల్లాస్ దీంట్లో అందుబాటులో ఉన్నాయి. 40 ఎకరాల్లో ఉన్నటువంటి ఫుల్లీ డెవలప్డ్ ప్రాజెక్ట్ ఇది. ఇది క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ ఇలాంటి మోడర్న్ అమ్యూనిటీస్తో ఉన్నటువంటి మంచి ప్రాజెక్ట్ ఇది. దీంట్లో విల్లాస్ సేల్కు ఉన్నాయి. అలాగే మొత్తం 40 అడుగుల సీసీ రోడ్లు, పార్కులు ఇలా కంప్లీట్గా డెవలప్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ 40 విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని విల్లాస్ రీసేల్కి కూడా ఉన్నాయి. ఈ దీంట్లో మీరు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి.